అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. గురువారం తెల్లవారుజామున శుభముహూర్తాన నరసింహ నామస్మరణతో అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యక్షేత్రం మారుమోగింది. భారతదేశంలోనే ప్రముఖ నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో కీలక అపురూప ఘట్టం ఆవిష్కృతమైంది. రోహిణి నక్షత్రయుక్త వృశ్చిక లగ్నమందు శ్రీ స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. లక్షలాది భక్త జనవాహిని మధ్య ఈ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. ఈ నేపథ్యంలో దారులన్నీ అంతర్వేది వైపు పరుగులు తీశాయి. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఒక మహాద్భుతం, చారిత్రాత్మకం, పురాణ సాంస్కృతిక రూపంగా ఎంతో ప్రాముఖ్యతను పొందింది. పంచముఖ ఆంజనేయ స్వామి వాహనంపై గ్రామోత్సవం, గరుడ వాహనంపై గ్రామోత్సవం అనంతరం స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. గ్రామోత్సవాలు నిర్వహించిన తర్వాత ఎదురు సన్నాహంతో కళ్యాణ క్రతువు ప్రారంభమైంది. పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరు గ్రామానికి చెందిన ఆలయ చైర్మన్ కలిదిండి రామగోపాల రాజబహదూర్ వరుడు తరపున, అర్చక స్వాముల బృందం వధువు తరపున ఉండి ఎదుర్కోలు కార్యక్రమం ముగించారు. అర్చక బృందం వధూవరులను పెండ్లి మండపంపైకి తీసుకొచ్చి అనంతరం జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని స్వామి అమ్మవారి శిరస్సుపై ఉంచి పాణిగ్రాహం, కన్యాదానం, మంగళసూత్రధారణ, తలంబ్రాలు తదితర కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా బయట నుంచి వీక్షించేందుకు 17 LED తెరలు ఏర్పాటు చేశారు. స్వామివారికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు రాష్ట్ర ప్రభుత్వం తరపున తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ఎమ్మెల్యే దేవవరప్రసాద్, ఎంపీ గంటి హరీష్ మాధుర్ పట్టు వస్త్రాలు సమర్పించారు.
లాగేసుకుంది. మనం పైన లంచాలు ఇస్తే ధనం పేరు వచ్చాక
ఎవడో నాయుడు ఏదో చేత్తో పట్టుకుని ఇట్టే వస్తున్నారా?
తలతలా మెరిసిపోతున్నాడు.
ఓరయ్యా నాయుడు ఎవరో కాదు, మన బాబులేరు.
ఎంత అదృష్టం, మనం ఊరి మీద పడకూడనే నరమాసం దొరికింది. అప్పుడు మనం అంటే భయం బతుంటున్నా. ఒరే తిండిపోతూ అడవుల్లో ఏం దొరుకుతుందా? ఓయ్!